హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ gedula pavanyoutuberteluguvlogs. నిన్న మంగళవారం సంతకైతే వెళ్ళడం జరిగింది. మా ఊరు దగ్గరలోని నాలుగు కిలోమీటర్లు మా ఊరు నుంచి ఉంటుంది ఈ సంత అయితే. నేను వెళ్తుల్లోకి చాలా వరకు సంత అయితే అయిపోయింది, చాలా గేదెలు అమ్ముడైపోయినాయి. నేను పదకొండు గంటలకైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ నాకు తెలిసిన ఒక వ్యాపారస్తుడు, అంటే ఇక్కడ నుంచి మా ఊరు నుండి ఒక పదిహేను కిలోమీటర్లు దూరంలో ఉంటుంది వాళ్ళ ఊరు. తనైతే గేదెలను అయితే తోలుకొని వచ్చాడు, రెండు గేదెలు. అవి బేరం కుదరక సేల్ అయితే అవ్వలేదు. వాటిని వీడియోలో వాటి వివరాలు అలాగే అతని ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఒకవేళ నచ్చితే కావాలంటే కాంటాక్ట్ అయ్యి అతనికి కొనుక్కోవచ్చు. అతని దగ్గర ఇంకా చాలా మంచి గేదెలు అయితే ఇంటి దగ్గర ఉన్నాయంట. కుదిరితే కనుక వాటి వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను. ముందుగా ఈ గేదెల వీడియోస్ అయితే చూద్దాం. ఇలాగా ఇది గేదె అయితేనే ఇది మలిచూరు గేదె, పాడి గేదె అన్నమాట. ఈయన పది రోజులు అవుతుందంట. పూర్తిగా వీడియో అయితే చూడండి. గేదె దీన్ని నడిపించి సంతలో ఎలా చూసుకుంటామో అలాగే ఇందులో కూడా వీడియోలో కూడా క్లియర్గా అయితే చూసుకోవచ్చు. గేదెని కొట్టు అయితే వేసుకొని వచ్చారు. ఇది పూటకి నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ముర్రా టైపే గేదె అయితేనే. బారు ఎత్తు అయితే పెద్దగానే ఉంది. రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. దూడ వచ్చి పోతు పిల్ల, పోతుదూడనైతే పెట్టింది. ఇది గేదె అయితే బాగానే ఉంది, కానీ పొదుకే పెద్దగా బయటకైతే లేదు, లోపల పొదుగు అన్నమాట. గేదెని నడిపించమన్నాను, నడిపించి చూపిస్తారు. క్లియర్గా అయితే చూడండి. ఇది మలిచూరి ఈత. ఈ సంత జరిగే ఊరొచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ. ఈ రైతుది అదే ఈ వ్యాపారస్తుడు వచ్చి ద్రాక్షారం. ఇక్కడ నుండి పదిహేను కిలోమీటర్లు అయితే ఉంటుంది మామిడాడ నుండి. చూడండి, గేదెని నడిపిస్తున్నారు క్లియర్గా. వెనకాల పొదుగు మొత్తం బాడీ అన్నీ కూడా చూసుకోండి గేదె అయితేనే.
కొట్టు వేసుకుని వచ్చారు గేదెలు సేల్స్ కాబట్టి. గేదె పూర్తి వీడియో అయితే ఇది. ఇంకో గేదె కూడా ఉంది, అది కూడా చూద్దరు కానీ. మొత్తం రెండు గేదెలు అయితే తోలుకొచ్చాడు తను. ఇది దూడ అయితే పోతు పిల్ల. వ్యాపారం చేస్తారు కాబట్టి పెద్దగా పాలు అయితే ఏం వదలరు, అందుకే కొంచెం నీరసంగా కనిపిస్తుంది. రేపు సంతానంగా ఈవేళ ఉదయం నుండి ఉదయం పాలు తీసి ఇంకా మళ్ళీ నైట్ పాలు తీయకుండా కొట్టు అయితే వేస్తారు. అందువల్ల దూడ కొంచెం నీరసంగా కనిపిస్తుంది. ఇది గేదె అయితేని ఇంకో గేదె కూడా ఉంది. దీని ధర ఎంత అని అడిగితే అతను లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నా అని చెప్పాడు. అది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బేరం ఆడుకుని అయితే కొనుక్కోవచ్చు. ఒకవేళ రైతులు ఎవరైనా అలాగే డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకి గట్రా ఏమన్నా కావాలి అని అంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. రెండో గేదె వచ్చి ఇది, ఇది కూడా మలిచూరే. చూడండి, తీసి నడిపిస్తారు. బడ్లోకి అయితే పాలు దింపేసింది. దీనికి ఇంకా పది రోజులు టైం అయితే ఉంది వినడానికి. ఇది శివుడి గేదె. ఇది ఇది కూడా పూటకి నాలుగు లీటర్లు పాలు ఇస్తానైతే తను చెప్తున్నాడు. బాగా మేపే వాళ్ళు అంటే నాలుగు ఐదు కూడా ఇస్తానైతే చెప్తున్నారు. మరి దీని ధర వచ్చి అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మొదటిది అయితే లక్ష ముప్పై, ఇదైతే లక్ష ఇరవై. రెండు మలిచూరు గేదెలే. గేదెలు చూడడానికి బాగానే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చితే కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అయితే కొనుక్కోవచ్చు. తన నెంబర్ కూడా ఇస్తాను స్క్రీన్ మీద, స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో తన నెంబర్ ఇస్తాను. ఒకవేళ డైరెక్ట్ తనతో మాట్లాడుకోవచ్చు మీకు కావాలంటే. లేదా ఒకవేళ స్క్రీన్ మీద ఇచ్చిన నా నెంబర్కి ఫోన్ చేస్తే మీరు ఇక్కడికి వస్తే డైరెక్ట్ వెళ్ళి బేరమాడైతే కొందాం. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా కావాలి అంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు అందరికంటే ముందుగా వస్తుంది. నేను పెట్టిన గేదెలు సేల్ అవ్వకముందే మీరు వీడియో చూసి కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. ఇవి గేదెలు అయితే రెండుని. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి కావాలనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా friends? Don't forget to subscribe. Bye.